ఇదిగా ఒకసారి కేసులు పెట్టాక ఎత్తాలా ఉంచాలా అని చెప్పేది మేం కాదు, కోర్టులు చెబుతాయి.
అయ్యా మంత్రి గారు, కోర్టులతో ప్రమేయం లేకుండా నిరాహార దీక్షలకు భయపడి కేసులు మాఫీ చేసిన సంఘటనలున్నాయి. తమరికి తెలియకపోతే తమ న్యాయశాఖ మంత్రి గారిని అడగండి, హోమ్ మినిస్టర్ గారిని అడగండి.
అయ్యేరు ఇయ్యేరు.
అవును, వేరు. మమ్మల్ని వేరుగా చూడబట్టి మేమంతా ఒక్కటై మిమ్మల్ని ఉమ్మడిగా ముట్టడించడానికి వచ్చాం.
అందుకని అందుకని ఇల్లు తగలబెడతారా, రక్తపాతం చేస్తారా, ప్రాణాలు తీస్తారా, దమనకాండలు జరిపిస్తారా, దహన క్రియలు చేస్తారా, విధ్వంసకాండలు జరిపి విలయతాండవ నృత్యాలు చేస్తారా?
ఎవరు ఎవరు బాబు? ఎవరు ముందు చేశారు, ఎవరు తర్వాత చేశారు?
ఎవరో ఒకరు విధ్వంసం చేస్తే మీరు తిరిగి చేస్తారా? చట్టాన్ని మీ చేతుల్లోకి తీసుకుని నక్సలైట్లా ప్రవర్తిస్తారా?
అయ్యా, మమ్మల్ని అంత గొప్పవాడని చేయకండి. వాళ్ళు వాళ్ళ జీవితాల్ని కుటుంబాల్ని త్యాగం చేసి అడవుల్లో పోరాటం చేస్తున్నది వాళ్ళ కోసం కాదు, జనం కోసం, రేపు కోసం, రేపటి భవిష్యత్తు కోసం. కానీ మా పోరాటం మా కోసం.